కోదాడ పట్టణంలో బీజేపీ కార్యకర్తల సమావేశంలో భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పాల్గొన్నారు. యువత రాజకీయాలపై ఆసక్తి చూపాలి. ఎన్నికల్లో ఎప్పుడైతే డబ్బు ప్రభావం తగ్గిస్తామో అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం. బూతులు తిడితే నిజమైన నాయకుడు అవుతాడన్నది భ్రమే. సామాజిక మాధ్యమాలు సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి. భారతీయ యువత ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి. ముఖ్య కార్యకర్తలకు రాష్ట్ర భాజపా అధ్యక్షుడు దిశానిర్దేశం చేశారు.
రేషన్ కార్డు ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అది కేవలం నాటకం మాత్రమే అనుకుంటున్నాను. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వము ఏడాదిన్నర తర్వాత ఇప్పుడు మేల్కొని ఏదో రేషన్ కార్డు ఇస్తానని చెప్తున్నారు. రేషన్ కార్డులో కూడా మోదీ గారు ఫోటో పెట్టలేదు. మోదీ గారి ఫోటో ఎందుకు ఉండాలంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఈరోజు 5 కిలోల బియ్యం అయితే ఏంది, గోధుమలు అయితే ఏంది, 1 కిలో పప్పు అయితే ఏంది, ఉచితంగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ సబ్సిడైజ్ సంబంధించినటువంటి ఫుడ్ గ్రెయిన్స్ కానీ ఫ్రీ ఇచ్చేటువంటి ఫుడ్ గ్రెయిన్స్ ఉన్నప్పుడు నిధులన్నీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒకటి. రెండోది, ఇది ఒక ఏదో ఒక ఈవెంట్ లాగానే ఏదో గ్రామాల్లో 10 రేషన్ కార్డులు పంచడంలో అర్థం లేదు. తెలంగాణలో ప్రతి అర్హుడికి రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి అర్హుడికి, any all beneficiaries, eligible beneficiaries అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డుల పాటు ఏదైతే దళారీ వ్యవస్థతోని ఈ రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుందో.